సుజాతనగర్ ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వాక చంద్రశేఖర్ రాధా మల్లిక దంపతుల ఆధ్వర్యంలో నిత్య పారాయణ గ్రంథం ముఖ్య అతిథుల చేతుల మీదుగా పుస్తక ఆవిష్కరణ జరిపారు. ముందుగా ఈ కార్యక్రమంలో వివిధ పీఠాల నుంచి వచ్చిన గురుస్వాములకు చిరు సత్కారం చేసి పుష్పగుచ్చం అందించారు. ఈ పుస్తక ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గోరంట్ల మాధవ్, మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు, తొంభై ఏడో వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు, శబరిమల మాలిక పురోత్తమ మేల్శాంతి గోవిందన్ మురళి నంబూద్రి, ప్రవీణ్ నంబూద్రి, ఉత్తరాంధ్ర శబరిమల మేల్శాంతి పెందుర్తి విచ్చేశారు. ఈ సందర్భంగా మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమంలో తాను పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని, అలాగే అయ్యప్ప స్వామి విశిష్టత తెలియజేస్తూ నలభై ఒక్క రోజులు నియమ నిష్టలతో అయ్యప్ప స్వామి దీక్ష చేయడం ఎంతో అదృష్టమని, అదేవిధంగా శబరిమలకు వెళ్లిన స్వాములు వసతి సౌకర్యాలకు మరియు ఆహారానికి ఇబ్బంది పడుతున్నారని, తిరుపతి అన్నవరం సింహాచలంలో ఎలా అయితే అన్న సందర్పణ ఏర్పాటు చేశారో అక్కడ కూడా అలానే చేస్తూ వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తే బాగుంటుందని, ఈ విషయాన్ని తాను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు.
వేదాహవేదం పురుషం మహాంతం ఆదిత్య బ్రహ్మచారి సర్వమంగళదాయకనే రూపిణి సత్యపీఠాదివాసనే ఆశ్రితనే వీరనే అమలయవాసనే సర్వసోదరణే భయభక్తియే పరధ్వరణే పరం జ్యోతి పరమప్రియనే గణపతి సోదరణే.
చేయడం ప్రతి సంవత్సరం వాళ్ళు మన అయ్యప్ప స్వామి భక్తులకి మంచి భక్తి ప్రవృత్తి కలిగే విధంగా అయ్యప్పల్ని మరి నిష్కన నిష్కల్మష మనసుతో చక్కగా పూజ చేసే విధంగా అయ్యప్ప పూజించడం అదృష్టం. నేను ప్రతి సంవత్సరం ఈ పూజలో పాల్గొంటున్నాను. అమరం పూజలో పాల్గొని ఈ మాల ఇరవై రెండు సార్లు నేను కూడా మాల వేయడం జరిగింది. మాల వేయకపోయినా ఏదో రూపాన్ని మన సుజాతనగర్ శంకరయ్య గారు ఆహ్వానించడం, ఎప్పుడు కూడా మా పెద్దలందరూ ఆహ్వానించడం మేరకు దర్శనం చేసుకునే అలవాటు నాకుంది. కాకపోతే ఈ సంవత్సరం మంచి ఆలోచన, ధర్మశాస్త్ర సమేత పద్మావతి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించారు పెద్దలు చంద్రశేఖర రెడ్డి గారు, వారు ఆచార్యులు గారు రాశారు, పైల ఆచార్యులంతా కూడా. అయితే ఎందుకంటే మనిషిలో భక్తి అనేది చాలా ముఖ్యం. భక్తి అనేది మనకి ముక్తి వస్తుంది. ముక్తే కాదు, భయం కూడా వస్తుంది. ఎవరైనా దేనికైనా భయపడిన వాడు దేవుడికి భయపడతాడు. దేవుడి కోసమైనా సరే మనం కొన్ని నియమాలను సక్రమంగా పాటిస్తాం, క్రమశిక్షణగా ఉంటాం, తల్లిదండ్రుల మీద కానీ గురువుల మీద కానీ భక్తితో ఉంటాం. అందుకే అయ్యప్ప స్వామి దీక్ష కఠోరమైన దీక్ష, నలభై ఒక్క రోజులు బ్రహ్మచరిత్రంతో, మరి ఎటువంటి దుర దురాలోచన లేకుండా, ఎటువంటి తప్పుదోవ మార్గాలు పట్టకుండా నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తూ స్వాములందరికీ పూజలు చేస్తూ మంచి భిక్ష పెడుతూ మంచి ఆహార అలవాట్లు ఉన్నట్టు అయ్యప్ప స్వామి భక్తి అనేది రోజు రోజుకి ప్రబలుతూ ఉంది. అయితే నేను ఒకటే కోరాను ఇప్పుడే మాధవ్ గారిని కానీ మన ప్రభుత్వాన్ని కానీ మహాకూటమి కానీ, చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు శబరిమల వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇబ్బంది అక్కడ వసతి సౌకర్యాలు లేవు మనకి. ఆ రోడ్డు మీద చెట్ల కింద అక్కడక్కడ పడుకునే పాపం వస్తూ ఉన్నారు. రెండు, అక్కడ సరైన ఆరో ఆహారం లేదు. కిందకి దిగిన తర్వాత కనీసం టిఫిన్ కూడా చేయడానికి దీక్షలో ఉంటారు పాపం. నేను కూడా చేశాను. పైకి ఉపవాసంతో కొండెక్కుతాం, మళ్ళీ ఉపవాసంతో కొండ దిగిన తర్వాత సరైన ఆహారం లేదు. అందుకే ఇప్పుడు ఎలాగైతే కాశీలో కానీ తిరుపతిలో కానీ సింహాచలంలో కానీ అన్నవరంలో కానీ మనం భోజన సౌకర్యం కల్పిస్తున్నామో అదే రకంగా అక్కడ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తిరుపతి దేవస్థానం నుంచి కానీ ఎవరో ఒకరు అక్కడ కూడా అన్న సంతర్పణ పెట్టి అకామిడేషన్ కనీసం ఐదు వందల రూములు కదా గదులు కట్టమని నేను మాధవ్ గారు చెప్పాను. రేపు మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తాను. డెఫినెట్గా శబరిమలలో అక్కడ స్థలం ఇవ్వటం లేదు త్రివేంద్రపురం దేవస్థానం వారని చెప్పారు. అవసరమైతే ముఖ్యమంత్రి గారితో, కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడి నేను కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారితో చెప్తాను. ఇక్కడ వాళ్ళ నాన్నగారు కూడా చాలాసార్లు మాలేశారు, అరుణాడు గారు కూడా. అంచేత సాధ్యమైనంత వరకు శబరిమలలో ఐదు వందల గదులు అకామిడేషన్స్ ఒకటి, రెండు మధ్య భోజన పథకం, అన్నదాన పథకం, నిత్యాన్నదాన పథకాన్ని శబరిమలలో పెట్టిస్తే ఎంతోమంది భక్తులు తెలుగు వారందరూ కూడా మెచ్చుకునే పరిస్థితి వస్తుంది. రేపు పద్నాలుగు పదిహేను చంద్రబాబు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి డెఫినెట్గా ఆ కార్యక్రమం చేస్తాను. మొన్న మన వాళ్ళందరూ వచ్చి ఒక ట్రైన్ వేయమని చెప్పారు. నేను రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడాను. మన కాకినాడ నుంచి ఒకటి, వైజాగ్ నుంచి ఒకటి, శ్రీకాకుళం నుంచి ఒకటి స్పెషల్ ట్రైన్స్ వారానికి మూడైనా సరే శబరిమల భక్తులకు ట్రైన్ వేయమన్నాను. ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. రేపు మాకు స్పెషల్ ట్రైన్స్ కూడా విశాఖపట్నం నుంచి, శ్రీకాకుళం నుంచి, కాకినాడ నుంచి కూడా స్పెషల్ ట్రైన్స్ కూడా శబరిమల వస్తాయి. రిజర్వేషన్స్కి ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఏదైనా వేళ మంచి పుస్తకాన్ని ఆవిష్కరించే అదృష్టాన్ని కలిగింపజేసిన మా సుజాత నగర్ చౌదరి, మా మా అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.